గుడివాడ RDO Padmavati 75వ రిపబ్లిక్ డే సందర్భంగా తన కార్యాలయంలో సిబ్బందితో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మాగాంధీ చిత్రపటాలకు పూలమాలలు సమర్పించి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, వయసు పైబడిన వారికి ఇంటి దగ్గర ఓటును వినియోగించుకునే అవకాశం ఎలక్షన్ కమిషన్ ఆమోదంతో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, మహిళా ఓటర్ శాతం కూడా పెరగాలని, ఈసారి 95% ఓటింగ్ జరగాలని ఆశిస్తున్నామని తెలిపారు.
75వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. రాబోయే జనరల్ ఎలక్షన్స్లో అందరూ కూడా తమ యొక్క ఓటు హక్కుని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం కానీ మేము 230 పోలింగ్ స్టేషన్లు గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గంలో అన్ని రకాల ఏర్పాట్లతోని సకల సౌకర్యాలతో చేసి ఉన్నాం. సో దయచేసి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా పీడబ్ల్యూడి ఎలక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫామ్ 12D ద్వారా హోమ్ ఓటింగ్కి అనుమతించింది Election Commission of India. So అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. అదేవిధంగా ఉమెన్ ఓటర్స్, దయచేసి ఈసారి ఉమెన్ ఓటింగ్ ఎక్కువ జరగాలని కోరుకుంటున్నాము. లాస్ట్ టైం 84% జరిగింది, ఈసారి 95% ఓటింగ్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కనుక రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ మరియు పార్లమెంట్ ఎలక్షన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకోండి. అదేవిధంగా మంచి సుపరిపాలన కోసం తమ తమ యొక్క బాధ్యతల్ని విస్మరించకుండా దయచేసి పోలింగ్ స్టేషన్లకు రండి. 7 గంటల నుంచి 5 వరకు పోలింగ్ జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఓటు హక్కుని వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ కూడా మరొకసారి రిపబ్లిక్ డే.